పుళ్ళుమ్ శిలంబినకాణ్ పుళ్ళరయన్ కోయిల్ వెళ్ళై విళిశంగిన్ పేరరవమ్ కేట్టి లైయో పిళ్ళాయ్ యెళుందిరాయ్ పేయ్ ముల నంజుండు కళ్ళచ్చగడం కలక్కళియ క్కాలోచ్చి వెళ్ళత్తరవిల్ తుయిలమర్న్ద విత్తినై ఉళ్ళత్తు క్కొండు మునివర్గళుమ్ యోగిగళుమ్ మెళ్ళ యెళుందరియన్ర పేరరవమ్ ఉళ్ళమ్ పుగున్దు కుళిర్న్దేలోర్ ఎంబావాయ్.
భగవదారాధనము పూర్వము లేనందునను ఈ వ్రతము యొక్క గొప్పతనము తెలియకపోవుటచేతను తానొక్కతియే తన భవనమున పరుండి నిద్రించుచున్న ఒక స్నేహితురాలిని గోదాదేవితో వచ్చినవారు మేల్కొలుపుచున్నారు. ఎట్లనగా ఆహారము సంపాదించుకొనుటకు పక్షులు గూళ్ళ నుండి లేచి ధ్వని చేయుచూ పోవుచున్నవి. ఆ పక్షులకు రాజైన గరుత్మంతుడు వాహనముగా గల భగవంతుని ఆలయములో శంఖము మధుర గంభీరముగా ధ్వని చేయుచూ భక్తులను రండి రండని ఆహ్వానించుచున్నది. ఆ ధ్వని నీకు వినబడుటలేదా? ఓ పిల్లదానా, లెమ్ము, మేమెట్లు లేచితిమో తెలుసునా? పూతన ఇచ్చిన స్తన్యము త్రాగినట్టియు, తనను చంపగా వచ్చిన శకటాసురుని కాలుతాపుతో కాలుని వద్దకు పంపినవాడను, సముద్రజలముపై హంసతూలికా తల్పము కంటే సుఖకరమైన శేషశయ్యపై లోకరక్షణమునే ఆలోచించుచు యోగనిద్రననుభవించు జగత్కారణమైన పరమాత్మను తమ హృదయములందు బంధించి మెల్లగా నిద్రమేల్కొను మునివర్యులు హరీ హరీ అని చేయు భగవన్నామధ్వని మా హృదయములలో ప్రవేశించి మమ్ము నిద్ర నుండి మేల్కొల్పినది. నీవు కూడా లేచిరమ్ము అని నిద్రపోవుచున్న ఆ కన్యకు గోదాదేవియు ఆమె చెలికత్తెలును మేల్కొల్పారు.